కేసీఆర్ హయాంలో చేపట్టిన పూర్తి కావచ్చిన యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్, మెడికల్ college, బ్రాహ్మణవెల్లంల ప్రాజెక్టులను సీఎం రేవంత్ ప్రారంభం చేశారు. ఏడాది కిందటే మా ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య బ్రాహ్మణవెల్లంల ట్రయల్ రన్ చేశారు. దేశంలోనే ఎవరూ సాహసం చేయలేని 4000 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ పురుడు పోసుకుంది. దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో ఉమ్మడి నల్లగొండ జిల్లా వెనుకబడింది. కేసీఆర్ నాయకత్వంలో జిల్లాను సస్యామలం చేసినందుకు గర్వపడుతున్నాం. 2014లో 7000 మెగావాట్ల నుంచి 24,000 మెగావాట్లకు పెంచిన ఘనత కేసీఆర్దే. ఫ్లోరిన్ మహమ్మారిని తరిమిన ఘనత కేసీఆర్దే. ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి ఆనాడు యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను అడ్డుకుంటా అని ప్రగల్భాలు పలికారు. నిన్న ఎక్కడ అడ్డుకుంటారో అని ఆందోళన పడ్డారు. పవర్ ప్లాంట్ను అడ్డుకునేందుకు కోమటిరెడ్డికి ధన్యవాదాలు. మెడికల్ కాలేజీ బ్రాహ్మణ వెల్లంలకు మా ప్రభుత్వంలోనే నిధులు మంజూరు. గత ఏడాది కాలంలోనే ప్రజలకు ఏం లాభం లేదు. మంత్రుల జేబులు మాత్రం నిండాయి. నల్లగొండ జిల్లాలోని 5 లక్షలకు పైగా బోరుబావులు, ఉచిత కరెంటుతో అధికంగా లాభపడ్డది నల్గొండనే. ఏడాదిలో రైతు బంధు బీమా రుణమాఫీలో నల్గొండ తీవ్రంగా నష్టపోయింది.
ఆ రకంగా ఉండాలి అని చెప్పి ఉద్యమకారులు, సంస్కృతి చరిత్రకారులు, తెలంగాణ సంస్కృతిని నిలబెట్టాలనుకుంటున్న వాళ్ళు, శిల్పులు, అన్ని రకాల ప్రజలు కలిసి చేసుకున్న రూపం అది. ఎప్పుడు కూడా ఎవరైనా తల్లిని గొప్పగా గౌరవంగా ఉండాలని కోరుకుంటారు, ఉన్నతంగా ఉండాలని కోరుకుంటారు. మన అమ్మ మనకి గొప్పే, మనం బీద వాళ్ళమా ఉన్న వాళ్ళమా అనే తేడా లేదు. ఎవరికైనా ఎవరి తల్లి వాళ్ళకి గొప్పే. ఆ తల్లిని మనకంటే ఉన్నతంగా ఉండాలని చూసుకుంటాం. ఆ తల్లి నెత్తిలో కిరీటం పెట్టాలని కోరుకుంటాం. ఏందా కిరీటం? మన అమ్మ మనల్ని అన్నందుకు మనం గొప్ప పని చేసి ఆమె గర్వపడే విధంగా ఆ కిరీటం ఉండాలని కోరుకుంటాం.
కానీ మీరు పెట్టుకున్నది ఇవాళ మీ తల్లిని, కాంగ్రెస్ తల్లిని కాబట్టి మీ ఆఫీసులలో పెట్టుకోండి, కానీ సెక్రటేరియట్లో ప్రజల ఆస్తిలో పెట్టడానికి వీల్లేదు అనేది మేము అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా అదే పద్ధతిలో ఉండాలి. మీరు కూడా దయచేసి కాంగ్రెస్ మాతా విగ్రహవిష్కరణకు పోతారా అని అడగండి ఎవరన్నా అడిగితే. Okay, right, thank you. శంకుస్థాపన చేసిన ముఖం లేదు వీళ్ళకి. ఈ జిల్లా మంత్రుల పని విధానం గిది. ఈ సందర్భంగా నేను జిల్లా ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ కలల ప్రాజెక్టు భారతదేశంలోనే ఎవరు చేయనటువంటి సాహసం చేసి ప్రభుత్వ రంగ ఆధ్వర్యంలోనే, ప్రభుత్వ రంగ సంస్థ జెన్కో ఆధ్వర్యంలోనే 4000 మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్లాంట్ని నల్గొండ జిల్లాకి ఇచ్చినందుకు కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఇది కేసీఆర్ గారి వరం. గత కాంగ్రెస్ హయాంలో నాశనం అయిపోయిన ఈ జిల్లాకు కాంగ్రెస్ కారణంగానే ఫ్లోరిన్ మహమ్మారికి బలైన ఈ జిల్లాకు కాంగ్రెస్ నాయకుల చేతగానితనం వల్లనే కరువుకు గురైన ఈ జిల్లాకు కాంగ్రెస్ వల్లనే మనకు హక్కున్న కృష్ణా నీళ్లను కూడా పొందలేక నాశనం అయిపోయిన ఈ నల్గొండ జిల్లా పొలాలకి కేసీఆర్ గారు ఇచ్చిన వరాలు ఇవాళ ఒకటొకటి ప్రారంభమై ప్రజలకి వాస్తవంలోకి వస్తున్నందుకు, ప్రజలకు ఫలితాలు ఇచ్చే స్థితిలోకి వస్తున్నందుకు ఈ జిల్లా బీఆర్ఎస్ నాయకుడిగా, ఈ జిల్లా అభివృద్ధి కొరకు గత 10 సంవత్సరాలు కృషి చేసిన మంత్రిగా నేను గర్వపడుతున్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లాను సస్యశ్యామలం చేసే అవకాశం వచ్చినందుకు 27 నాటికి ఎట్టి పరిస్థితుల్లో 24,000 మెగావాట్ల విద్యుత్తు టార్గెట్ చేరుకోవాలని చెప్పి, రాష్ట్ర అవసరాలు ఆనాటికి అంత పెరిగిపోతాయని చెప్పి మేము వచ్చే నాటికి కేవలం 7,770 మెగావాట్ల స్థాపిత సామర్థ్యం ఉంటే విద్యుత్తు, దాన్ని 24,000 మెగావాట్లకు పెంచాలని చెప్పి టార్గెట్ పెట్టుకొని కేసీఆర్ గారు చేసిన ప్రయత్నంలో భాగంగా నల్గొండ అన్ని రంగాలుగా వెనుకబడిపోతుంది, అన్ని విధాలుగా కాంగ్రెస్ నిర్లక్ష్యంతో నాశనం అయిపోయింది. మంచిగా బతికిన జిల్లా, వ్యవసాయంలో ప్రపంచానికే ఒక గొప్ప ఆదర్శంగా ఉన్న జిల్లా, ఈ జిల్లాను మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి, ప్రత్యేకించి ప్రపంచంలో ఎక్కడ లేని దురదృష్టం ఈ జిల్లాకి పట్టింది. కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన శని 1970లో పుట్టి మునుగోడు నియోజకవర్గంలో ఒక గ్రామంలో పుట్టి జిల్లాను మొత్తం కబళించేసిన ఆ ఫ్లోరిన్ మహమ్మారిని పారదోలడానికి కూడా కేసీఆర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళే మిషన్ భగీరథను ప్రారంభం చేసి రాష్ట్రం అంతటికి కూడా ఆ వరాన్ని ఇచ్చిండ్రు. అది కూడా ఈ జిల్లా నల్గొండ జిల్లా మీద ఉన్న ప్రత్యేకమైన ప్రేమతోని ప్రారంభం చేసిన కార్యక్రమం మిషన్ భగీరథ కూడా. సంతోషం, ఎందుకో ఈ జిల్లాలో ఉన్న నాయకుడు గతంలో మూర్ఖంగా ప్రవర్తించి పవర్ ప్లాంట్ను వ్యతిరేకించి, నాకు వాస్తవానికి అనుమానం ఉండే ఈ ఎన్జిటిలో స్టే తీసుకొచ్చి కుట్ర చేసిన దాంట్లో ఈయన కూడా ఉండడేమని అనుమానం ఉండే, నేను మంత్రిగా ఉండి నేను ఆవిడ చెప్పడం మంచిది కాదు కాబట్టి నేను అనలేకపోయినా, కానీ ఆయన.